అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కేటీఆర్ అరెస్టు ఈ రోజు అర్ధరాత్రి ఉండబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా అదే అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ లో కూడా ప్రధానంగా ప్రచారం అవుతున్నటువంటి వార్త. అయితే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంది? ఇప్పటి నుండి కాదు, దాదాపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా కేటీఆర్ పైన ప్రధాన ఫోకస్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. కేటీఆర్ని ఒక్క రోజున తీసుకుపోయి జైల్లో పెట్టాలి, ఒక్క రోజున కేటీఆర్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కూర్చోబెట్టాలి, కేటీఆర్ పైన కేసులు పెట్టి కేటీఆర్ని ఖచ్చితంగా జైల్లో వేయాల్సిందే, కేటీఆర్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అనేటటువంటి ఒపీనియన్లో కాంగ్రెస్ సర్కార్ ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే కేటీఆర్ని ఏ బేసిస్ మీద అరెస్ట్ చేస్తారంటే, కేటీఆర్ ఫార్ములా ఈరేసింగ్ కి సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో దాంట్లో దాదాపు 55 కోట్ల రూపాయల అవకతవకలు జరిగినాయి. KTR without cabinet permission, KTR ముఖ్యమంత్రి పర్మిషన్ లేకుండా, ఆర్థిక శాఖ పర్మిషన్ లేకుండా, గవర్నమెంట్ కు తెలియకుండా కేటీ రామారావు ఫార్ములా ఈరేసింగ్ కి సంబంధించినటువంటి విదేశీ కంపెనీ, అది ఇక్కడ కంపెనీ కూడా కాదు, లండను లేకపోతే అటు యుఎస్ కి సంబంధించినటువంటి కంపెనీ అట. ఆ ఫార్ములా ఈరేసింగ్ కేటీ రామారావు అరవింద్ కుమార్ అనేటటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ త్రూ ఆయన దాదాపు 55 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేసిండు. 55 కోట్లు గవర్నమెంట్ కి తెలియకుండా కేటీఆర్ ఫార్ములా ఈరేసింగ్ డబ్బులు కొట్టిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అయితే ఈ 55 కోట్ల రూపాయలు కేటీఆర్ అవకతవకలకు పాల్పడ్డాడు. ప్రభుత్వానికి తెలియకుండా కేటీఆర్ ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎవరికి తెలియకుండా కేటీఆర్ డబ్బులు పక్కదారి మళ్లించేటటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి కేటీఆర్ పైన కేసు నమోదు చేసే ప్రయత్నం చేసిండు. మొన్న ఆ సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మంత్రులు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా కేటీఆర్కి సంబంధించినటువంటి అరెస్టు పైనే డిస్కషన్ చేసిరట. కేటీఆర్ని ఎట్లా తీసుకుపోయి లోపల పెడదాం, ఈ ఫార్ములా ఈరేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎన్ని అవకతవకలు జరిగినాయి, అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏందనేది మొత్తం పూర్తి స్థాయిలో ఒక డేటా సేకరించేటటువంటి ప్రయత్నం చేసిరట. సో ఎట్లనో అట్లా కేటీఆర్ని జైల్లో పెట్టాలి, ప్రధాన ఎజెండా ఇదే. కేటీఆర్ తప్పు చేసినా చేయలేదా ఇదంతా సెకండరీ. గతంలో రేవంత్ రెడ్డిని కేటీఆర్ ఫామ్ హౌస్ మీద రేవంత్ రెడ్డి డ్రోన్ ఎగిరేసినందుకు రేవంత్ రెడ్డిని తీసుకుపోయి బెడ్రూమ్లోకి పోయి, మరి రేవంత్ రెడ్డి బెడ్రూమ్లోకి పోయి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం కదా. రేవంత్ రెడ్డి బయటికి పోతే రేవంత్ రెడ్డిని అడ్డుకోవడం, రేవంత్ రెడ్డిని ఓటుకు నోటుకు సంబంధించిన కేసులో కేసీఆర్ ఇరికించడం, రేవంత్ రెడ్డి ఆయన పార్లమెంట్ నియోజకవర్గాన్ని కరోనా టైంలో పోతే అడ్డుకోవడం, రేవంత్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసుడు, నానా రకాలుగా గతంలో ప్రతిపక్ష పార్టీ నేతలను ఇబ్బంది పెట్టిరు కదా. సేమ్ మేము ఎంత ఇబ్బంది పడ్డామో కేటీఆర్ కూడా అంత ఇబ్బంది పడాలి. మేము పడ్డటువంటి కష్టం కేటీఆర్కు తెలవాలి. కాబట్టి కేటీఆర్ ఒక్క రోజున తీసుకుపోయి జైల్లో పెట్టాలి, కేటీఆర్ ఒక్క రోజున ఊసలు లెక్క పెట్టాలనేదే కాంగ్రెస్ ప్రధాన ఎజెండాగా కనబడుతుంది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చర్చ. అయితే ఈరోజు నిన్న హరీష్ రావు ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో అసెంబ్లీలో చర్చ పెట్టుకుందాం, మీరు పర్మిషన్ ఇవ్వండి, ఫార్ములా ఈ రేసింగ్ లో నిజంగానే అవకతవకలు జరిగినా ఏందనేటటువంటి అంశం పైన డిస్కస్ చేద్దామని చెప్పి హరీష్ రావు నిన్న స్పీకర్ సార్కి, గడ్డం ప్రసాద్ సార్కి ఒక ఫిర్యాదు ఇచ్చిండు. అంటే ఒక నోటీస్ ఇచ్చే ప్రయత్నం, నోటీస్ మీన్స్ ఒక వినతి పత్రం. సార్ అసెంబ్లీలో ఫార్ములా ఈ రేసింగ్ పైన మనము చర్చ పెడదాం సార్, ఒక గంట సేపు మాట్లాడుకుందాం, మరి కాంగ్రెస్ వాళ్ళు చేసే తప్పిదమా లేకపోతే మేమేమైనా తప్పులు చేసినామా, అసలు మేము చేసింది ఏందనేది మనకే క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి వాళ్ళు ఒక ఫిర్యాదు అంటే ఏమంటారు, ఒక లెటర్ ఇచ్చిర్రు. ఒక లెటర్ ఇచ్చి సార్ మనం మాట్లాడుకుందామని చెప్పినారు. ఈరోజు అసెంబ్లీలో వాడి వేడి చర్చ కూడా నడిచింది ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఒకసారి నేను మీకు ఒక వీడియో కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ దానికి వచ్చేసరికి అయ్యేటట్టు ఉన్నది కానీ ఇగో వెంకట ఒకసారి ఇది జూమ్ చేసే ప్రయత్నం చేయి. ఈరోజు కేటీఆర్ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కేటీఆర్ కు హరీష్ రావు కూడా చాలా క్లియర్ కట్ గా అర్థమైపోయింది. ఖచ్చితంగా ఫార్ములా ఈ రేసింగ్ లో కేటీ రామారావును అరెస్ట్ చేయబోతున్నారు, కేటీఆర్ ని తీసుకుపోయి జైల్లో పెట్టబోతున్నారు. సో దాదాపు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా గతంలో నుండి మాట్లాడుకుంటూ వచ్చిండు, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక పెద్ద మనిషి అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ అవుతాడు అని చెప్పిండు. ఈ రోజు కేటీఆర్ అర్ధరాత్రి మాక్సిమం అరెస్ట్ కాబోతున్నాడు. ఒకవేళ ఈ రోజు కనుక కేటీఆర్ అరెస్ట్ తప్పించుకుంటే, ఆల్రెడీ కేటీఆర్ పైన కేసు కూడా నమోదైంది, ఎఫ్ఐఆర్ కాపీ కూడా రిజిస్టర్ చేసినారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఆ ఎఫ్ఐఆర్ కాపీలో కేటీఆర్ పేరు, తర్వాత అరవింద్ కుమార్ అని చెప్పి ఒక ఐఏఎస్ అధికారి కేటీఆర్ దగ్గరనే ఉంటాడు, కేటీఆర్కి సంబంధించిన క్యాబినెట్లోనే ఉంటాడు. ఆ కేటీఆర్కి పర్సనల్ సెక్రటరీగా పనిచేసిండు ఎవరు, ఆయనే అరవింద్ కుమార్ అని చెప్పి అరవింద్ కుమార్ పేరు కూడా ఉన్నది. అలాగే కేటీఆర్ ఇద్దరు కలిసి ఫార్ములా ఈ రేసింగ్ కొనికి డబ్బులు ఇచ్చిందనే అభియోగం కూడా ఉన్నది. ఒకసారి ఇగో నిన్న ఈ రేసింగ్ పైన చర్చ పెడదామని చెప్పి అసెంబ్లీలో చర్చ పెడదామని చెప్పి నిన్న హరీష్ రావు, గడ్డం ప్రసాద్ సార్కి, పల్లారాజేశ్వర రెడ్డి వీళ్ళందరూ కలిసి, మల్లారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు, సార్ ఫార్ములా ఈ రేసింగ్ గురించి మాట్లాడుకుందామని చెప్పి నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి సంబంధించినటువంటి ఫోటో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒకటే ఒక అంశం, కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు. కేటీఆర్ ఏ బేసిస్ మీద అరెస్ట్ అవుతారంటే ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి అవకతవకల పైన కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు. ఆల్రెడీ ఏసీబీ చేతికి పోయిందట. ఏసీబీకి CS chief secretary Shantikumari already ఆమె లెటర్ కూడా రాసిందట, ఒక లేఖ రాసిందట. సో కేటీఆర్ 55 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి తెలియకుండా, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సిఎస్ ఆమెనే ఉన్నారు కదా, శాంతికుమారి గారే ఉన్నారు కదా, సో మేము ఉన్నప్పుడు మాకు తెలియకుండానే కేటీఆర్ దందా చేసింది అనేటటువంటి రూపంతో ఏసీబీకి, యాంటీ కరప్షన్ బ్యూరోకి ఆల్రెడీ లెటర్ కూడా రాసినారట. ఏసీబీ ఏ టైంలో అయినా కేటీఆర్ని అరెస్ట్ చేయొచ్చు, ఏసీబీ ఏ టైంలో అయినా కేటీఆర్ తీసుకుపోయి లోపల పెట్టొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి మాక్సిమం కేటీఆర్ని ఈ రోజే అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. సో సిఎస్ ఇప్పుడు సిఎస్ చేతిలో ఉన్నది మొత్తం వ్యవహారం అంతా. సో చీఫ్ సెక్రటరీ ఆల్రెడీ ఆమె లెటర్ రాసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. పూర్తి స్థాయిలో లెటర్ కూడా తెరపైకి వచ్చింది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే ఒకసారి కేటీ రామారావు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వీడియోలు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. కేటీఆర్ తో పాటు హరీష్ రావు కూడా మాట్లాడే ప్రయత్నం చేసిన క్లారిటీలో ఉన్నారు. కేటీఆర్ కు క్లారిటీ వచ్చింది, ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేస్తారనే క్లారిటీ కేటీఆర్ కు ఉంది. కాబట్టి కేటీఆర్, హరీష్ రావు కూడా అదే అంశాన్ని మాట్లాడుతున్నారు. ఈ రోజు అర్ధరాత్రి అరెస్ట్ అయ్యే సిచ్యువేషన్ ఉంది అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆల్రెడీ అరెస్ట్ వారెంట్ కూడా వచ్చిందనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. అరెస్ట్ వారెంట్ వచ్చిందని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది రేపు అరెస్ట్ చేయవచ్చు, లేకపోతే శనివారం అరెస్ట్ చేస్తే ఆదివారం బెయిల్ రాదు కదా, ఆదివారం కోర్టు ఉండదు కదా. సో శనివారం నైట్ అరెస్ట్ చేస్తే ఆదివారం ఒక రోజు మొత్తం కేటీఆర్ జైల్లో ఉండొచ్చు. మళ్ళా సోమవారం ఏమైనా బెయిల్ వచ్చి బయటకు వచ్చే అవకాశం ఉండొచ్చు. కేటీఆర్ని ఒక్క రోజన్నా జైల్లో పెట్టాలనేది కాంగ్రెస్ పార్టీ చర్చ అనేది వినబడుతున్న వ్యవహారం. ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి వీడియో కూడా వినండి.
ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి. మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు, హరీష్ రావు మాట్లాడినది కూడా ఒకసారి వినే ప్రయత్నం చేయండి.
రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది. ఇవాళ మా కేటీఆర్ గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ ను పెంచే ప్రయత్నం చేస్తే కేటీఆర్ గారి మీద కేసు పెడుతున్నారు.
విన్నారా? హరీష్ రావు కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు విన్నారు కదా. ఒక క్లారిటీలో ఉన్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, వేరే ఆప్షన్ లేదన్న క్లారిటీలో ఉన్నారు. సిఎస్ శాంతికుమారి గారు ఆల్రెడీ లెటర్ కూడా రాసినారట, అవకతవకలు జరిగినాయి, కేటీఆర్ పైన యాక్షన్ తీసుకోండి, కేటీఆర్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి ఆల్రెడీ ఏసీబీకి నోటీస్ రాసిందనే చర్చ వినబడుతున్నది. తర్వాత ఆల్రెడీ గవర్నర్ కూడా ఆమోదం ఇచ్చినారు. సో కేటీఆర్ పైన ఎంక్వైరీ జరగాల్సిందే అని చెప్పి కేటీఆర్కి సంబంధించిన వ్యవహారంలో గవర్నర్ కూడా ఒక సంతకం పెట్టినారు, పర్మిషన్స్ అన్ని గ్రాంటెడ్ అయినాయి, కేటీఆర్ అరెస్ట్ మాత్రమే మిగిలింది అనేది వినబడుతున్న చర్చ. సో ఈరోజు మాక్సిమం కేటీఆర్ అరెస్ట్ ఉండబోతుందనే వ్యవహారం వినబడుతున్నది. ఒకవేళ ఈ రోజు కేటీఆర్ అరెస్ట్ కాకపోతే శనివారం రోజైనా కేటీఆర్ ని అరెస్ట్ చేయవచ్చు. అరెస్ట్ చేసి ఈ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేటీఆర్ ని ఎంక్వైరీ చేయవచ్చు, కేటీఆర్ ని పోలీసులు క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం కూడా ఉండవచ్చు అనేది వినబడుతున్న వ్యవహారం. దీంతో పాటు నేను ఇంకో విషయం కూడా చెప్తా. ఇప్పుడు ఓపెన్ గా కేటీఆర్ అసెంబ్లీలో ఛాలెంజ్ విసురుతున్నాడు కదా, నేను నిజంగా తప్పు చేసినా లేదా తెలంగాణ సమాజానికి తెలవాలి, మనం అసెంబ్లీలో చర్చ పెడదాం, చర్చ పెడితే అసెంబ్లీలోనే తేటతెల్లం అవుతుంది కదా, అసెంబ్లీలోనే మొత్తం బండారం బయటపడుతుంది కదా, నేను తప్పు చేసి ఉంటే మీరే చెప్పుడు ఎట్లా తప్పు చేసిన ఏందనేది, 55 కోట్ల రూపాయలు ఎట్లా పంపినా అనేది మీ ప్రభుత్వం అయితే మీ చేతుల్లో ఉంది కదా, మీరు తెలుసుకుంటే ఈజీగా మీకు అర్థమైపోతుంది కదా, ఎట్లా పంపినా ఏం కథ, ఎక్కడ అవకతవకలు జరిగినాయి, ఎవరికి పంపినా ఏం జరిగింది అనేది మీకే పూర్తి స్థాయిలో డీటెయిల్స్ వస్తుంది కదా. సో మీరు చెప్పండి చూద్దాం, మనం చర్చ పెడదామని కేటీఆర్ చెప్తున్నాడు. మరి చర్చ పెట్టవచ్చు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకు చర్చ పెట్టలేకపోతున్నారు? నిజంగానే కేటీఆర్ తప్పు చేసి ఉంటే కేటీఆర్ ఇప్పటిదాకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? తీసుకుపోయి లోపల వేయాలి కదా. ఈ ఊకూకే కేసులు పెడుతున్నాం, జైలు పంపుతాం, ఇక అవుతుంది ఇక అవుతుంది అని చెప్పుడు ఎందుకు? ప్రభుత్వమే మీ చేతులు ఉన్నది కదా. ఇంకో విషయం కూడా చెప్తా, ఈ ఫార్ములా ఈ రేసింగ్ ఏమో అన్నం తినేది కాదు, లేకపోతే ఏమో కూడు పెట్టేది కాదు, కథ కాదు.
అసలు ఆ ఫార్ములా ఈ రేసింగ్ దేనికి పనికొచ్చేది కాదు, అక్కడికి వచ్చేది కూడా కాదు, సమాజానికి అక్కడికి వచ్చేది కూడా కాదు. ఈ ఫార్ములా ఈ రేసింగ్ అంటే మీకు అర్థమైంది? అసలు ట్యాంక్ బండ్ కాడ కార్లు ఉంటాయి, కార్లు బండ్లు జుయి జుయి అని కూడా రేసింగ్లు పెడతారు కదా. డిస్కవరీ ఛానల్లో చూస్తాం మనం ఎక్కువ, డిస్కవరీలో స్పోర్ట్స్ ఛానల్స్లో చూస్తాం రేసింగ్. ఈ ఫార్ములా ఈ రేసింగ్ కథ కూడా అదే. రేసింగ్ అని చెప్పి కోట్ల రూపాయలు తగలబెట్టిండు కేటీఆర్. ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చిండు కేటీఆర్ వాళ్ళ కొడుకు, ఈ సినిమా యాక్టర్లు వీళ్ళు వీళ్ళు పాల్గొన్నారు ఆ రేసింగ్లో తప్ప సామాన్య జనం ఎవరికి అవసరం అండి చెప్పండి? అసలు ఆ రేసింగ్ వల్ల ఏం ఉపయోగం ఉన్నది చెప్పుర్రి. ఆ ఫార్ములా రేసింగ్ ట్యాంక్ బండ్ కాడ పెడితే మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయి ఇబ్బంది పడ్డారు పబ్లిక్. ఇవన్నీ కూడా మనం చూసినాం. కేటీఆర్ ఏం పత్తిత్తు, కేటీఆర్ ఏం శుద్ధపూస అంటలేం. కేటీఆర్ చేసినటువంటి తప్పిదాలు కూడా ఇవి ఉన్నాయి. కానీ కేటీఆర్ ఎట్లా స్కామ్ చేసిందనేది చెప్పాలి కదా. కేటీఆర్ 55 కోట్లు ఇచ్చిండు అనేది చెప్తున్నారు తప్ప లెక్క చెప్తలేరు ఎందుకు? ఏ విధంగా ఇచ్చిందనేది చెప్తలేరు ఎందుకు? ఎట్లా స్కామ్ జరిగిందనేది చెప్తలేరు ఎందుకు? ఏ విధంగా 55 కోట్లు ఎక్కడి నుండి పోయినాయి అనేది చెప్తలేరు ఎందుకు? ఇచ్చిండు ఇచ్చిండు అంటారు, ఎట్లా ఇచ్చిండో చెప్తలేరు ఎందుకు? ఇవన్నీ బయటికి రావాలి కదా. సింపుల్ ప్రాసెస్. కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడు. కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి కాంగ్రెస్ రెడీ ఉన్నది. కాంగ్రెస్ ప్రీ ప్లాన్ తో ఉన్నారు. కేటీఆర్ ని తీసుకుపోయి జైల్లో పెడదామనే ఆలోచనలో కూడా కాంగ్రెస్ కి సంబంధించినటువంటి వ్యవహారం అంతా పూర్తయిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ తో ఉన్నాడు. ఈ రోజు అర్ధరాత్రి కేటీఆర్ ని లిఫ్ట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఒకవేళ ఈ రోజు అరెస్ట్ కాకపోతే శనివారం రోజు కేటీఆర్ ని అరెస్ట్ చేసేటటువంటి అవకాశం కూడా ఉందనే చర్చ మాత్రం బలంగా వినబడుతున్నది ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి కేసు బేసిస్ మీద. సో చూద్దాం ఏం జరగబోతుంది.